హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మధ్యాహ్నం ఏమి స్పెషల్ అని చెప్పేసి చూపిస్తామండి. ఇంకా షార్ట్ వీడియోస్ కంటే ఫుల్ వీడియోలకే మనకి కాస్త కలిసి వస్తుంది అని చెప్పేసి ఫుల్ వీడియోలే తీసుకుంటున్నానండి. ఇంకా మార్నింగ్ అయితే ఇక్కడ లక్ష్మమ్మ వడ్డించారు కదా, అది వీడియో తీశాను. ఇంకా ఇప్పుడైతే అత్తమ్మ వచ్చారండి వడ్డించడానికి. ఇంకా వర్షం వచ్చేలా ఉందండి ఇక్కడ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటంటే చూడండి, ఇవాళ మధ్యాహ్నం భోజనము. మధ్యాహ్నం భోజనం ఏమంటే టమాటో బాత్ చూపించడం ఫ్రెండ్స్. ఇప్పుడు వడ్డిస్తాను చూడండి. ఇప్పుడు అందరికీ మంచి గమగమాని వాసన వస్తూ ఉంది, ఉడుగ్గా ఉంది.
ఇంకా నేనైతే టమాటా బాతు తినేసానండి, ఎందుకంటే సూపర్గా ఉన్నిందండి, చాలా బాగుంది టమాటా బాతు. అందుకే నేనైతే ఆగలేకపోయాను, తినేసి వచ్చేసాను కొంచెం. ఇంకా టమాటా బాతుకైతే చట్నీ ఉందండి. ఇంకా అవ్వాతాతలు అందరూ టీవీ చూస్తున్నారు. నేనైతే సౌండ్ తగ్గించేసాను, వీడియో తీసేటప్పుడు ఆ సౌండ్ రాకూడదు కదా అని చెప్పేసి. లక్ష్మమ్మ, మీకేం సాంబార్ చేయకొస్తుందమ్మా బాగా టేస్ట్గా అందరికీ?
ములంగి బ్యాಳ್ಚಾರು, ಉತ್ತು ಬ್ಯಾಳ್ಚಾರು
చేస్తారా?
కూరాకు చారు చేస్తా.
కూరకు చారు చేస్తారా? అట్లయితే పోయి తెస్తామ్మా, చేయాలి పొద్దు.
తీసుకురండి, చేస్తాం రేపు.
మీలో ఎవరెవరికి ఏమేమి సాంబార్ బాగా చేసేది వస్తుందో అది ఒక వీడియో చేసి మన ఛానల్లో అప్లోడ్ చేద్దామా.
సరే.
కామాక్షమ్మ, మీకు ఏం సాంబార్ వచ్చు? అమ్మ చేసేది కాదు,
అమ్మ ಮಾಡೋದು.
నువ్వేం సాంబార్ చేస్తావు చెప్పమా? హోటలంతా ఉండింది, అది ఎగ్ రైస్ అంతా చేస్తా ఉండా అంటే కదమ్మా.
ಒಗ್ಗರಣೆ, ಪೂರಿ,
ఆ!
ಒಗ್ಗರಣೆ.
ಚಾ.
ఇప్పుడు వీడియో తీద్దాం. ఏం సాంబార్ చేస్తావు చెప్పమా?
ಆ?
హ్మ్.
ಅಮ್ಮ ಚಟ್ನಿ, ಕುಷ್ಕ.
హ్మ్. హ్మ్. ఆ! తి- తినండిమా, నమస్కారం చేసుకొని తినండిమా.
తినుమా అన్నదాత చెప్పిన లెక్కల్వా?
ఆత్మ.
ಅನ್ನದಾತ ಮಾಡಿಲ್ಲಮ್ಮ.
తిను
చెప్ప అట్లా
ఆ! తినండిమా.
తిన తిను
కూకొని చెప్పమా.
తినండిమా.
తిను
తినమ్మా.
మొ మొక్కొని తినండిమా.
ముఖం తిన.
ಅನ್ನದಾತ ಅಮ್ಮ ಅನ್ನದಾತ ಕುಷ್ಕ, ಚಟ್ನಿ.
ఆ, ఇప్పుడు నువ్వు కుష్కా చేస్తావు కదా కామాక్షమ్మ?
ಹ್ಞೂ.
ఆ?
ಅಮ್ಮ ಮಾಡ್ಯಾಳ.
ఆ, అమ్మ కాదు, నువ్వే.
ನೀನು ಮಾಡಿದ್ದಾಳ.
ఇప్పుడు నువ్వేదన్నా ఒక సాంబార్ చేసి అందరూ చూస్తారు కదా.
ನಾನು ಮಾಡಿಲ್ಲಪ್ಪ.
ఆ?
ಮಾಡಿಲ್ಲ.
ఏమి చేయలేదా?
ದೇವ್ರು ಮಾಡ್ಯಾನ.
ఆ?
ದೇವರು.
ఓ దేవుడు చేయిస్తాడు నీకు.
ಅಮ್ಮ ಮಾಡಿದ್ದೆ ದೇವರು.
ఉమ్. సరే తినండి. శశి అమ్మ, మీరేం సాంబార్ చేస్తారమ్మా?
నేను తిన్నా.
ఏం సాంబార్ రాదా? ఎట్లమ్మా? ఉమ్?
ಏನಮ್ಮ?
కామాక్షమ్మ, శశి అమ్మ ఇద్దరి దగ్గర ఒక సాంబార్ అయితే చేపిద్దామండి.
ನಾನು ಮಾಡಿಲ್ಲಪ್ಪ. ಅಮ್ಮ ಮಾಡಿದ್ದೆ ಊಟ ಮಾಡು.
ఆ? అమ్మ చేయిచే తినేస్తావు అంతేనా?
ಹ್ಞೂ.
ఉమ్.
ಅಮ್ಮ ಮಾಡಿ.
ఎట్లుంది లక్ష్మమ్మ?
బాగుంది పా టమాటా బాతు.
ఆమా.
చట్నీ వేస్తే బాగా ఉడుకుడుక్క బాగుంది.
ఆమా.
ఇప్పుడు ఇప్పుడే ఒకతరా ఉంది, బాగుంది.
ಚೆನ್ನಾಗೈತೆ.
చట్నీ లేకుండా తి- తింటే కూడా ఇంకా సూపర్గా ఉంది మా.
చట్నీ లేకుండానే బాగుందయ్యా.
అదే బాగుంది.
అవునమ్మా, చాలా బాగుంది.
ఉమ్.
తాత ఎట్లుంది తాత?
బాగుందియా. అమ్మ టమాటా బాగా చేస్తున్నారు, చట్నీకి బాగుందియా.
ఆ తాత. ఆ, ఆ తాత. ఇంకా ఏ- మన ఛానల్లో అయితే రెసిపీ వీడియోలు అయితే ఆ, దగ్గరలోనే అంతా రెడీ చేసి రెసిపీ వీడియోలు కంటిన్యూగా పెడతామండి. ఏ- ఏ- కొత్త కొత్తగా సాంబార్లు, రుచి రుచిగా ఏమేమి కావాలన్నా సాంబార్లు, అలాగే రైస్ ఐటెం కానీ ప్రతి ఒక్కటిను మా మన ఛానల్లో రెసిపీ వీడియో చేసి అప్లోడ్ చేస్తామండి. అలాగే ఎవరికైనా ఏమైనా ఐటెం కొత్తగా ఆ, తినాలనిపిస్తే ఆ- దాని పేరైతే మన వీడియోలో కామెంట్ కింద పెట్టండి, ఖచ్చితంగా చూసేసి మేము రిప్లై ఇస్తాము.
ఇప్పుడు పాడకు అడిగినారు ఒక పెట్టు పెట్టు.
కుడుములు ఆత్మ కుడుములు పానకం అడిగారు కదండి, ఫస్ట్ అదే ఒక వీడియో చేసి అప్లోడ్ చేస్తాము. అలాగే ఈరోజు ఈవినింగ్ అయితే ఆ లక్ష్మమ్మ అయితే కూరాకు సా కూరాకు సారు అయితే చేస్తారండి. అది వీడియో చేసి మన ఛానల్లో ఈరోజైతే వీడియో తీస్తానండి. కూరాకు చారు అయితే లక్ష్మమ్మ బాగా చేస్తాను అంటున్నారు. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.